ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశయులందరికీ నమస్కారం. మా ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా 2024వ సంవత్సరం నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ కూడా ఆ దేవదేవుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను వేడుకుంటున్నాను. అలాగే మీ అందరి యొక్క బాధలు, కష్టాలు, కన్నీళ్ళు, కలతలు అన్నీ తీరి మీకు సుఖ సంతోషాలు సొంతమవ్వాలని ఆ మహాదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అందరూ కూడా హ్యాపీగా సంతోషంగా ఉండండి, సంతోషంగా జీవించండి. దేవుడు మనకి ఈ దేహాన్ని ఇచ్చింది సుఖంగా సంతోషంగా ఉండమని. అందువల్ల ధర్మబద్ధంగా, నీతిబద్ధంగా, న్యాయబద్ధంగా జీవించండి. అందరూ హ్యాపీగా ఉండండి, ఇతరుల మంచి కోరండి. మీకు వీలైనంతలో మానవ సేవ కూడా చేయండి. ఖచ్చితంగా కూడా మీకు ఎలాంటి గ్రహస్థితి ఉన్నా సరే మీరు చేస్తున్న మంచి పనుల వల్ల ఖచ్చితంగా మీకు పరిస్థితులన్నీ కూడా దేవుడు మీకు అనుకూలించేటట్టు చేస్తాడన్న విషయాన్ని గమనించాలి. సో మరి ఈ రోజున మనం కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి జనవరి 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే జనవరి 7వ తేదీన ధనుస్సు రాశిలో బుధుడు రుజుమార్గంలోకి వస్తాడు రాత్రి 8:53. మరి మిగతా రాశుల యొక్క మిగతా గ్రహస్థితి కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి శని జన్మరాశిలో సంచారం చేస్తున్నాడు, రాహు ద్వితీయంలో, గురుడు తృతీయంలో సంచారం చేస్తున్నాడు. అలాగే అష్టమంలో కేతువు, లాభంలో రవి కుజులు, అలాగే దశమంలో బుధ శుక్రులు సంచారం చేస్తున్నారు.
ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే జనవరి 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి లాభస్థానంలో రవి కుజుల యొక్క సంచారం జరుగుతుంది. ఈ లాభస్థానంలో రవి కుజుల యొక్క సంచారం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి సంవత్సరం ప్రారంభంలోనే వీళ్ళకి బ్రహ్మాండంగా యోగిస్తుందన్న విషయాన్ని గమనించాలంటే లాభంతో మీకు సంవత్సరం ప్రారంభమవుతుందన్న విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా మీ వ్యాపారాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యాపారాల్లో మీకు మంచి లాభాలు వస్తాయి. మీరు పెట్టిన పెట్టుబడులకి అద్వితీయమైన లాభాలు వస్తాయి. ఆ లాభాల వల్ల మీరు డబ్బులు బాగా వెనకేసుకుంటారు, బాగా ఆర్జిస్తారన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క వృత్తి ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో ఆ వృత్తి ఉద్యోగాలన్నీ కూడా మీకు చాలా ప్రోత్సాహకరంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మీరు ఏ ఉద్యోగం చేస్తున్నప్పటికీ కూడా ఆ ఉద్యోగానికి సంబంధించి వృత్తి ఉద్యోగాల్లో మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలాగే ఇతర దేశాల్లో ఉన్న మీ పిల్లల నుంచి కూడా మీరు శుభవార్తలు వినడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మీ పిల్లలు మంచి అభివృద్ధి సాధిస్తారు. మంచి వాళ్ళ చదువులో కానీ, ఉద్యోగంలో కానీ, ఇతరత్రా కానీ, ఇతర వృత్తుల్లో కానీ మంచి అభివృద్ధిని సాధిస్తారన్న విషయాన్ని గమనించాలి. అన్నింటా కూడా మీకు విజయం కలుగుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ జనవరి నెల 1వ తేదీ నుంచి 10వ తేదీ వరకు కూడా మీకు చాలా వరకు లాభదాయకంగా ఉంటుందన్న విషయాన్ని మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ముఖ్యంగా లాభంలో రవి కుజుల యొక్క సంచారం, రవి సంచారం వల్ల నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా నూతన ఉద్యోగాలు ఏర్పడతాయి, నూతన ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాలు చేస్తూ ఇతర ప్రయత్నాలు చేసే వాళ్ళకి కూడా కొత్త ఉద్యోగాలు వస్తాయి, కొత్త బాధ్యతలు కూడా మీకు చేకూరుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి, ఉద్యోగస్తులకి వాళ్ళ యొక్క ప్రతిభా పాటవాలని పై అధికారులు గుర్తించి వాళ్ళకి ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు కూడా ఇవ్వడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. వారి కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, బ్రహ్మాండంగా యోగిస్తుంది. అలాగే ఆదాయం కూడా బాగా పెరుగుతుంది. అలాగే ప్రభుత్వ సంబంధమైన పనుల కోసం వెయిట్ చేస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ సంబంధమైన పనులన్నీ కూడా అనుకూలంగా ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీకు ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బు కానీ, రుణాలు కానీ, ఇతరత అనుమతులు కానీ అన్నీ కూడా మీకు ఖచ్చితంగా కూడా అవన్నీ కూడా మంజూరు అవుతాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే భూ సంబంధమైన వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరికైనా సరే ఆ భూ సంబంధమైన వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది. వాళ్ళకి భూముల్ని కుంభరాశికి చెందిన జాతకులు ఈ జనవరి 1 నుంచి 10వ తేదీ మధ్యలో మీరు భూములు కొనాలని మీరు ప్రయత్నాలు చేస్తారు. ఇల్లు కొనాలని, భూములు కొనాలని, మీ స్థిరాస్తులు వృద్ధి చేసుకోవాలని చేసే మీ ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా ఉంటాయి. అలాగే మీ తండ్రి తరపు బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క ప్రోత్సాహ సహకారాలు కూడా మీకు మెండుగా ఉంటాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి 7వ తేదీ నుంచి బుధుడు ధనుసు రాశిలోకి ప్రవేశం చేస్తాడు, అంటే లాభస్థానంలోకి వస్తాడు. ఆ బుధుడు వచ్చిన కాడి నుంచి కూడా మీకు చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అద్భుతంగా యోగిస్తుంది. ముఖ్యంగా మేధోపరమైన రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండంగా యోగిస్తుంది. వ్యాపార రంగాల్లో ఉండే వాళ్ళందరికీ కూడా బ్రహ్మాండమైన లాభాలు వస్తాయి. బ్రహ్మాండంగా వ్యాపారం సాగుతుంది. 7వ తేదీ తర్వాత నుంచి మంచి లాభాలు వస్తాయి. ఆ మంచి లాభాలు రావడంతో పాటు వాళ్ళ యొక్క వ్యాపార వృద్ధిని చేసుకుంటారు. వ్యాపారాన్ని విస్తరించుకునే ప్రయత్నం చేస్తారు. అందులో కూడా సత్ఫలితాలను పొందుతారనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ద్రవ్యలాభము, ఆరోగ్యం కూడా మీకు చేకూరుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే బంధువులతో కూడా మీ యొక్క మైత్రి పెరుగుతుంది. పేరు ప్రతిష్టలు ఇనుమడిస్తాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి సాధ్యమైనంత వరకు ఈ వారంలో సాధ్యమైనంత వరకు మీరు కలహాలకి దూరంగా ఉండటం మంచిది, అసహనానికి దూరంగా ఉండటం మంచిది. ఓర్పు సహనాలతో ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎట్టి పరిస్థితిలో కూడా ఎవరు ఏ మాట అన్నా సరే మీరు సర్దుకుపోయి మీ పనులేదో మీరు చేసుకుంటా పోతే కనుక చాలా వరకు సమస్యల నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు మీరు ఎవరితో కూడా గొడవలకు దిక్కండి, విరోధాలు పెంచుకోకండి. అలాగే దానివల్ల ఏంటంటే ఒక రకమైన సౌఖ్యహీనత కలిగే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాలి. మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది, ఎంత ఓర్పు సహనంతో ఉంటే అంత మంచిది, ఎంత సంయమనం పాటించి మీరు ముందుకు వెళ్తే అంత మంచిది అవుతుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి ఈ కాలంలో చాలా వరకు అద్భుతంగా ఉంటుంది. వాళ్ళకి జ్ఞాపక శక్తి బాగా కుదురుతుంది, చదువు బాగా వస్తుంది. అలాగే వాళ్ళు చదివిన చదువుకి మంచి మార్కులను సాధించడానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మొత్తం మీద చూస్తే మరి ఆరోగ్య విషయంలో దీర్ఘకాలిక సమస్యలతో బాధపడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వాళ్ళు ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందనే విషయాన్ని గమనించాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులు మంగళవారం నుంచి మీరు కొంచెం మంగళవారం, మంగళ, బుధ, గురు, శుక్రవారాల వరకు మీరు కొంచెం జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. మీ యొక్క శారీరక అనారోగ్యం గురించి మీరు పట్టించుకోండి. శారీరక అనారోగ్యం చేకూరే అవకాశం ఉంటుంది. అందువల్ల దాని గురించి పట్టించుకోండి, దాని మీద శ్రద్ధ పెట్టండి. ఎలాంటి చిన్న అనారోగ్య సమస్య వచ్చినా కూడా మీరు నిర్లక్ష్యం చేయకుండా వైద్యుల పర్యవేక్షణలో చికిత్స చేయించుకోవడం అనేది తప్పనిసరి అవుతుందన్న విషయాన్ని ఈ రాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం అంతా కూడా ఈ 10 రోజులు కూడా చాలా వరకు సానుకూల ఫలితాలే ఉంటాయి. ఆరోగ్య విషయంలో మాత్రం ఖచ్చితంగా మొదటి వారంలో 4 రోజులు మాత్రం వీళ్ళు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం మరి ఈ రాశికి చెందిన జాతకులు ప్రతిరోజు కూడా మీరు ఆదిత్య హృదయం పఠించండి, సూర్య నమస్కారాలు చేయండి. సూర్య అష్టకాన్ని మీరు చదవటం వల్ల చాలా వరకు సమస్య నుంచి మీరు బయటపడడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించండి. దానివల్ల కూడా మీకు మెరుగైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటివరకు కనుక మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే వెంటనే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందించమని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యం సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.